నమస్తే, welcome to Swatantra focus. నేను శివాని. క్వాడ్ కూటమి శిఖరాగ్ర సదస్సు విజయవంతమైంది. అమెరికాలో విల్మింగ్టన్లో 3 రోజుల పాటు క్వాడ్ శిఖరాగ్ర సదస్సు జరిగింది. కూటమిలో భాగస్వామ్య దేశాల మధ్య సహకారం, భవిష్యత్తులో వేయాల్సిన అడుగులపై సదస్సులో ఆయా దేశాల అధినేతలు సమగ్రంగా చర్చించారు. క్వాడ్ సదస్సు సందర్భంగా సభ్య దేశాల అధినేతలతో ప్రధాని నరేంద్ర మోదీ అనేక అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఇంతకీ క్వాడ్ కూటమి అంటే ఏంటి? ఈ అంతర్జాతీయ కూటమి ప్రధాన లక్ష్యాలేంటి? క్వాడ్ కూటమి చైనాకు వ్యతిరేకమా? ఆరోపణలో నిజమెంత? ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. అమెరికాలో జరిగిన క్వాడ్ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. క్వాడ్ కూటమి చైనాకు వ్యతిరేకం కాదని ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ కుండబద్దలు కొట్టారు. ఇతర దేశాల సార్వభౌమత్వాన్ని క్వాడ్ కూటమి గౌరవిస్తుందన్నారు ఆయన. అయితే పొరుగు దేశాలతో వచ్చే సమస్యలను శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి క్వాడ్ కట్టుబడి ఉందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇండో పెసిఫిక్ ప్రాంతంలో శాంతికి క్వాడ్ గ్రూప్ కట్టుబడి ఉందన్నారు నరేంద్ర మోదీ.
క్వాడ్ అంతర్జాతీయంగా ఏర్పడ్డ ఒక చిన్న కూటమి. ప్రధానంగా ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడమే క్వాడ్ కూటమి లక్ష్యం. అయితే నాలుగు దేశాలకు పరిమితమైన ఈ కూటమిపై చైనాకు అనేక అపోహలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా తమ ఆధిపత్యాన్ని దెబ్బతీయడానికే అగ్రరాజ్యమైన అమెరికా కుట్ర చేసి క్వాడ్ పేరుతో ఒక కుంపటి ఏర్పాటు చేసిందన్నదే చైనా అభిప్రాయం. అయితే ఈ అభిప్రాయం తప్పన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. అమెరికాలో జరిగిన క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో మాట్లాడుతూ ఇదే విషయమై కుండబద్దలు కొట్టారు. క్వాడ్ కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. చైనాను ఉద్దేశించే ప్రధాని నరేంద్ర మోడీ ఈ వ్యాఖ్య చేశారన్న విషయం అందరికీ తెలిసిందే.
हमारी बैठक ऐसे समय हो रही है जब विश्व तनावों और संघर्षों से घिरा हुआ है। ऐसे में साझा डेमोक्रेटिक वैल्यूज के आधार पर क्वाड का मिलकर साथ चलना पूरी मानवता के लिए बहुत ही महत्वपूर्ण है। हम किसी के खिलाफ नहीं हैं। हम सभी एक रूल्स बेस्ड इंटरनेशनल ऑर्डर, संप्रभुता और क्षेत्रीय अखंडता के सम्मान और सभी मसलों के शांतिपूर्ण ढंग से हल निकालने का समर्थन करते हैं। फ्री, ओपन, इंक्लूसिव और प्रॉस्परस इंडो पैसिफिक हमारी साझा प्राथमिकता और साझा प्रतिबद्धता है। हमने मिलकर health security, critical and emerging technologies, climate change, capacity building जैसे क्षेत्रों में कई सकारात्मक और समावेशी इनिशिएटिव लिए हैं। हमारा मैसेज साफ है, Quad is here to stay, to assist, to partner and to complement.
ప్రస్తుతం ప్రపంచమంతా యుద్ధాలమయంగా మారిందన్నారు నరేంద్ర మోడీ. ఎటు చూసినా ఘర్షణ వాతావరణమే కనిపిస్తోందన్నారు. ఈ నేపథ్యంలో క్వాడ్ కూటమి శాంతి స్థాపనకు కట్టుబడి ఉందన్నారు ఆయన. ఆరోగ్య భద్రత, అధునాతన సాంకేతికత, వాతావరణ మార్పుల వంటి కీలక అంశాలపై ఇతర దేశాలతో భాగస్వామ్యానికి క్వాడ్ కూటమి ఆసక్తిగా ఎదురుచూస్తోందన్నారు నరేంద్ర మోడీ. ఇందుకు సంబంధించి ఇప్పటికే అనేక సానుకూల చర్యలు చేపట్టామన్నారు. క్వాడ్ కూటమి ఎదుర్కొంటున్న అనేక సమస్యలను భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ దేశాల అధినేతలు ఈ సదస్సులో విస్తృతంగా చర్చించారు. సభ్యదేశాల మధ్య భాగస్వామ్యం మరింతగా పెరగాల్సిన అవసరం ఉందన్నారు. అంతేకాదు, భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా క్వాడ్ సభ్యదేశాల అధినేతలు సమాలోచనలు జరిపారు. దీంతో పాటు సునామీ వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా క్వాడ్ కూటమి దేశాల అధినేతలు కూలంకషంగా చర్చలు జరిపారు. ఈ సందర్భంగా అమెరికాను యుద్ధానికి రెచ్చగొడుతున్న ఉత్తర కొరియా దుందుడుకుతనం కూడా చర్చకొచ్చింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడిగా ఉన్న జో బైడెన్ నవంబర్ తర్వాత మాజీ కాబోతున్నారు. నవంబర్ 5వ తేదీన అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి ఎన్నికలలో జో బైడెన్ పోటీ చేయడం లేదు. అలాగే జపాన్ ప్రధాని కిషిదా కూడా త్వరలో మాజీ కాబోతున్నారు. ఈ నేపథ్యంలో క్వాడ్ కూటమిని బలోపేతం చేయడానికి జో బైడెన్ అలాగే కిషిదా అందించిన సేవలను సభ్యదేశాలు అభినందించాయి. క్వాడ్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా విల్మింగ్టన్ డిక్లరేషన్ పేరుతో సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. గతంతో పోలిస్తే క్వాడ్ కూటమి బలం ప్రస్తుతం పెరిగిందన్నారు సభ్యదేశాల అధినేతలు. మానవ హక్కుల పరిరక్షణ, చట్టబద్ధ పాలన, అంతర్జాతీయ విలువలు, ప్రాదేశిక సమగ్రతలకు క్వాడ్ కూటమి కట్టుబడి ఉందన్నారు. మానవాళిని బెంబేలెత్తిస్తున్న క్యాన్సర్ మహమ్మారిపై యుద్ధానికి పరస్పరం సహకరించుకుంటామని విల్మింగ్టన్ డిక్లరేషన్ స్పష్టం చేసింది.
క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, జపాన్ ప్రధాని కిషిదా, ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్లతో భారత ప్రధాని నరేంద్ర మోడీ విడివిడిగా సమావేశమయ్యారు. అంతర్జాతీయంగా అనేక కీలక అంశాలను ఆయా దేశాల అధినేతలతో నరేంద్ర మోడీ షేర్ చేసుకున్నారు. కాగా వచ్చే ఏడాది క్వాడ్ శిఖరాగ్ర సదస్సును భారత్లో నిర్వహించనున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. కాగా 2.5 సంవత్సరాలుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఎండ్ కార్డ్ వేయడానికి ప్రధాని నరేంద్ర మోడీ చూపిన చొరవకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రశంసించారు. ఈ సందర్భంగా యుద్ధాన్ని ముగింపు కార్డు పడేలా చేయడానికి పుతిన్ అలాగే జెలెన్స్కీతో విడివిడిగా తాను జరిపిన చర్చల సారాంశాన్ని నరేంద్ర మోడీ వివరించారు. ఇదిలా ఉంటే ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారతదేశానికి శాశ్వత సభ్యత్వం ఇచ్చేలా ఇతర దేశాలపై తాము ఒత్తిడి తీసుకొస్తామని అమెరికా పేర్కొంది. క్వాడ్ సదస్సుకు వచ్చిన నరేంద్ర మోడీకి జో బైడెన్ తన నివాసంలో ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఇద్దరు దేశాధినేతలు అనేక అంతర్జాతీయ అంశాల గురించి అభిప్రాయాలు పంచుకున్నారు. దీంతో పాటు దశాబ్దాల నుంచి అమెరికా ఇండియా దేశాల బంధాన్ని మరింతగా బలోపేతం చేసుకోవడానికి కట్టుబడి ఉన్నామన్నారు ఇరు దేశాధినేతలు. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోడీకి ప్రవాస భారతీయులు ఘన స్వాగతం పలికారు. Indo American community of USA ఏర్పాటు చేసిన కల్చరల్ ఈవెంట్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ శ్రీవల్లి పాటతో అందరినీ ఉర్రూతలూగించారు. దేవిశ్రీ ప్రసాద్ హర్ ఘర్ తిరంగా పాట పాడుతుండగా ప్రధాని నరేంద్ర మోడీ వేదిక మెట్లెక్కారు. నమస్తే ఇండియా అంటూ ప్రవాస భారతీయులను ప్రధాని నరేంద్ర మోడీ పలకరించారు. మొత్తం మీద క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో భారత్ అంతరంగాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతికి భారత్ కట్టుబడి ఉందని తేల్చి చెప్పారు ప్రధాని నరేంద్ర మోడీ.